టూ ఇయర్స్ బ్యాక్ ఆవకాడో అంటే నాకు అస్సలు తెలీదు. దాన్ని ఒక్కసారి కూడా టేస్ట్ చేయలేదు. అది ఎలా ఉంటుందో కూడా చూడలేదన్నమాట. టూ ఇయర్స్ నుంచి ఇప్పుడైతే భలే తినేస్తున్నాను. ఎందుకు అంటే మా ఇంటి ముందరే ఆవకాడో చెట్టు అయితే ఉందన్నమాట. కిచెన్లో నుంచి అయితే ఆవకాడో చెట్టు భలే కనిపిస్తుందండి. చెట్టు పట్టకుండా కాయలు కాసేసింది అనమాట. ఒక్కొక్కసారి అయితే ఉడతలు వచ్చి కొరుకుతూ ఉంటాయి.
నాకు తెలిసిన ఒక ఆంటీ గారు నేను తెగ ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటామండి. ఇచ్చిపుచ్చుకునే ఈ సంగ్రామంలో ఆంటీ గారు నాకు ఆవకాడోలు అయితే ఇచ్చారనమాట.
ఇచ్చేది ఇచ్చి పుచ్చులు తెచ్చినట్టు ఈ కాయ ఎక్కడ పుచ్చిపోయిందో అనుకున్నాను. ప్రతిరోజు కాయనెత్తి ఊపుతూ ఉన్నానన్నమాట. అలా ఊపినప్పుడు గింజ కదిలిందే అనుకోండి, అప్పుడు పండినట్టు మీనింగు. నాకు మా పిల్లలకైతే ఈ ఆవకాడో జ్యూస్ అయితే అసలు నచ్చట్లేదండి. ఓన్లీ శాండ్విజే నచ్చుతూ ఉందన్నమాట. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా? లేదు కదా. అందుకే మా ముగ్గురికి ఇదే నచ్చింది. ఈ వీడియో తీసింది నిన్న, అయినా ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. అంత బాగా నచ్చింది నాకు.